అల్బేనియా ప్రధానమంత్రి ఎడీ రామా సంచలన నిర్ణయం తీసుకున్నారు. కృత్రిమ మేధ ఏఐకి ఏకంగా మంత్రి పదవిని అప్పగించారు. అవినీతి నిర్మూలనకు ఏఐ మంత్రి కృషి చేస్తారని ఆయన ప్రకటించారు. ఇందుకు సాంకేతిక దిగ్గజం మైక్రోసాఫ్ట్ సాయం తీసుకున్నట్లు వివరించారు. డిఎల్లా అనే పేరుతో రూపొందించిన వర్చువల్ వ్యక్తి కొత్త ఏఐ మంత్రిగా పనిచేస్తారని ప్రధాని ఎడీ రామా వివరించారు. అల్బేనియా భాషలో సూర్యుడిని స్త్రీ రూపంలో డిఎల్లా అని పిలుస్తారు. డిఎల్లా మంత్రివర్గంలో సభ్యురాలు అయిందని, భౌతికంగా కనిపించకపోయినా వర్చువల్గా ఉంటుందని ప్రధాని ఎడీ రామా ఫేస్బుక్ పోస్టులో వెల్లడించారు. ఏఐతో సృష్టించిన డిఎల్లా బాట్ పబ్లిక్ టెండర్లను 100% అవినీతిరహితంగా మార్చడంలో దోహదపడుతుందని ప్రధాని వివరించారు. ఇదే సమయంలో ప్రభుత్వ పనుల్లో వేగం, పూర్తి పారదర్శకత పెంచేందుకు సాయపడుతుందన్నారు. అప్పగించిన విధులను గ్యారంటీగా ఖచ్చితత్వంతో నిర్వహించేలా AI up to date models సాంకేతికతో డిఎల్లాను సృష్టించినట్లు Albania National Agency for Information Society వెల్లడించింది. డిఎల్లాను మంత్రిగా చేసే అధికారం ప్రధానికి ఉంటుందని నిపుణులు చెబుతుంటే ఇది రాజ్యాంగ విరుద్ధమని అల్బేనియా ప్రతిపక్షాలు చెబుతున్నాయి. డిఎల్లాకు మంత్రిగా అధికారిక హోదా కట్టబెట్టాలంటే మరింత పనిచేయాలని న్యాయ నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేశారు.